M news కి స్వాగతం. అన్ని విధాలుగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేస్తున్నారని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు డిసిసిబి బ్యాంకు చైర్మన్ తుమ్మల బాబు, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు. పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాసరావు పర్యటించారు. ముందుగా స్వస్తి నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాన్ని తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాసరావు పరిశీలించారు. అనంతరం జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు కళ్లజోళ్లు పంపిణీ కార్యక్రమంలో మర్రెడ్డి శ్రీనివాసరావు, తుమ్మల బాబు పాల్గొన్నారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనం నాసిరకంగా ఉంటుందని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మర్రెడ్డి శ్రీనివాస్ కు, తుమ్మల బాబుకు ఫిర్యాదు చేయగా భోజనాన్ని వారు పరిశీలించారు. పాఠశాలలో సగం మంది విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజనం తినకపోవడానికి గమనించి భోజనంపై ఉపాధ్యాయుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొత్తులూరు సునీత, విద్యా కమిటీ చైర్మన్ దేశినేడి సతీష్, బస్సా నాగసత్తులు, కేతవరపు కృష్ణ, గాది వెంకటేష్, నంద్యాల జాను, కంద సత్యనారాయణ, పిల్లా శివశంకర్, సూరవరపు సురేష్, జ్యోతుల సతీష్, దవ్వాది ప్రసాద్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ రెండో తారీఖున జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా పిఠాపురంలో నగరం అంతా కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. అనేక మెడికల్ క్యాంప్స్, బ్లడ్ క్యాంప్స్ అనేక రకంగా జరిగాయి. అదేవిధంగా చిత్రాడ గ్రామంలో ఈ హై స్కూల్లో మన కిరణ్ కంటి ఆసుపత్రి వారి నేతృత్వంలో ఈ మే ఈ I camp నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పద్దెనిమిది మంది పిల్లల్ని ఎవరికైతే స్పెట్స్ అవసరం ఉందో వారందరినీ ఐడెంటిఫై చేసి వీరందరికీ కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా స్పెట్స్ అందజేయడం జరిగింది. అదేవిధంగా రెండు కేసులు కూడా రిఫరల్గానే పంపించడం జరిగింది. చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కళ్ళజోడు కూడా ఉచితంగా అందజేసినటువంటి మన కిరణ్ కంటి ఆసుపత్రి వారికి పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇప్పుడే కూడా మన తూర్పు మన కాకినాడ జిల్లా అధ్యక్షులైనటువంటి తుమ్మల బాబుగా మేము స్వశక్తి శక్తి అభియాన్ అనే కార్యక్రమంలో ఏదైతే ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందో చాలా అద్భుతమైన కార్యక్రమం. మొత్తం గ్రామంలో ఉన్న అందరినీ కూడా ఆడవారికి ఉన్నటువంటి సమస్యలన్నీ ఐడెంటిఫై చేయడానికి, ఇంక్లూడింగ్ క్యాన్సర్ కావచ్చు, వేరే ఇతర కారణాలు కావచ్చు, అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయడానికి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం ప్రతి పిహెచ్సిలోనూ ప్రతి హెల్త్ సెంటర్లోనూ కూడా జరుగుతుంది. చాలా చాలా ఆనందం. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నేతృత్వం, అదేవిధంగా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా చాలా అభినందనీయం. ఈవేళ జనం అంతా కూడా ఈ పిఠాపురం వాసులందరూ కూడా ఈ దాన్ని దీన్ని వినియోగించుకుని ఈ కార్యక్రమాల్లో మీరంతా కూడా చేసి పరీక్షలకి చేయించుకుని మీరంతా కూడా మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనలతో చిత్రాడ హెల్త్ సెంటర్ వద్ద స్వస్థ నారి స్వస్థ పరివార్ అనేటువంటి కార్యక్రమంలో మర్రెడ్డి శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి స్త్రీలు ఆరోగ్యవంతంగా ఉండాలి. స్త్రీలు అనేక రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారు. వారికి ఒక అవేర్నెస్ కలగజేయడంతో పాటు స్త్రీల్లో ఉన్నటువంటి సమస్యల్ని పూర్తిగా ఆరోగ్య సమస్యలను నిర్మూలించడం వల్ల వారికి పుట్టబోయే పిల్లలు ఆరోగ్యవంతంగా పుట్టడం, అలాగే స్త్రీ బలంగా ఉంటే కుటుంబం అంతా కూడా మంచి జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు చిత్రాడ గ్రామంలో స్వస్థ నారి స్వస్థ పరివార్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం, అక్కడ పెద్ద ఎత్తున స్త్రీలు ఏదైతే ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ కూడా చూడటం జరుగుతుంది. ఎవరైనా ఆపరేషన్స్ ఏమైనా ఏదేమైనా సూచనలు ఇవ్వటం, ఆపరేషన్లు అయితే ఆపరేషన్లు చేయించడం అనేటువంటిది ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం కాబట్టి మరింత శ్రద్ధ పెట్టి ఇక్కడ పనిచేస్తాం జరుగుతూ ఉంది. అలాగే మొన్న మా ఆరాధ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని పిఠాపురం నియోజకవర్గంలో వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చిత్రాడ గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్లో పిల్లలందరినీ కూడా మరి ఎవరైతే విద్యార్థి విద్యార్థులందరినీ కూడా కంటి పరీక్షలు మన కిరణ్ కంటి ఆసుపత్రి వారి యొక్క సౌజన్యంతో ఈ కంటి పరీక్షలు చేసినప్పుడు ఈ స్కూల్ నుంచి ఒక ఇరవై ఒక్క మంది విద్యార్థి విద్యార్థులకి కళ్ళజోళ్ళు అవసరమైనటువంటి తెలియవచ్చు. దాంట్లో భాగంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ చిత్రాడ గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఆ విద్యార్థి విద్యార్థులకి కళ్ళజోళ్ళు అందించడం జరిగింది కిరణ్ ఆసుపత్రి వారి యొక్క సౌజన్యంతో. అలాగే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, కిరణ్ కంటి ఆసుపత్రి వారు అతి చిన్న వయసు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కంటికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి చికిత్సలు అవసరమైనా ఉచితంగా చేస్తూ ఉన్నారు. మనందరం కూడా ఎందుకంటే కంటిలో శుక్లాలు ఉన్నా, కంటికి ఏ విధమైనటువంటి బాధ ఉన్నా వారు ఉచితంగా ఆపరేషన్ సహా పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు కూడా వారు మనకి సౌకర్యం కల్పించారు. కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు అందరికీ చెప్తున్నాం, చిన్నప్పటి నుంచి కూడా కళ్ళు చాలా ప్రధానం ప్రధానం కాబట్టి అందరికీ కూడా టెస్టులు చేయించాలని, అవసరమైన వారికి కిరణ్ కంటి ఆసుపత్రి వారు ఉచితంగా సేవలు చేస్తుంది కాబట్టి దాన్ని అందిపుచ్చుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.